కడియపులంక రెండోసారి ఈరోజు ప్రెసిడెంట్ కడియం హార్టికల్చర్ అనే లయన్స్ క్లబ్కి రెండోసారి రెండోసారి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. చేసినట్టయితే ఇది జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్లో ఈ లయన్స్ క్లబ్ అనేది దగ్గర దగ్గర రెండు వందల దేశాల్లో నడుస్తుంది. ఇది ఎన్నో శాఖలు దీంట్లో దగ్గర దగ్గర పదిహేను వేల శాఖలు ఉన్నాయి. ఇందులో మన కొత్తగా స్టార్ట్ అయింది మన కడియం హార్టికల్చర్ అన్నది చాలా అభివృద్ధి అవ్వాలని చెప్పి ఈరోజు మన మినిస్టర్ గారు కూడా దీన్ని మీరు దీన్ని మీ మీకు మనకి పచ్చదనంగా దీన్ని మీరు నర్సరీస్ ఎంత పచ్చదనంగా చూస్తున్నారో ఈ కడియం హార్టికల్చర్ కూడా మరింత అభివృద్ధి అని చెప్పి మరింత అభివృద్ధి చెందుద్దని చెప్పి మనల్ని ఇక్కడ దీవించి ఈరోజు మనకి ఏర్పాటు చేశారండి ఇక్కడ.
లయన్ పంతం వీర వెంకట్రావు గారు. పేరు పిలిచిన వాళ్ళందరూ కూడా మీ క్లబ్ పేరు లయన్స్ క్లబ్ కడియం హార్టికల్చర్ నందు అధ్యక్షులు మరియు మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమములలోనూ అమితోత్సాహంతో చురుకుగా పాల్గొంటూ క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయుదును అని ప్రమాణం చేస్తున్నాను.
తర్వాత మిగతా పేరు కూడా ఒకసారి చేస్తున్నాను. వాళ్ళందరూ కూడా స్టేజ్ వచ్చే ఆ పక్క ఈ పక్క నిలబడండి. లైన్ నక్క కాశీ విశ్వేశ్వరరావు గారు, లైన్ మతం పంతం పంతం వీర వెంకట్రావు గారు, లైన్ తిరుమల గారు, లైన్ గంటి సుబ్బారావు గారు, లైన్ బోడపాటి గోపాలకృష్ణ గారు, లైన్ తాడాల బాలమురళీకృష్ణ గారు, లైన్ రత్నం అయ్యప్ప గారు, లైన్ మల్లు శివనారాయణ గారు, లైన్ వీరబాబు గారు, లైన్ పంతం శ్రీనివాస్ గారు, లైన్ పంతం వీర వెంకట్రావు గారు.
మరియు క్లబ్ సభ్యత్వం పొందుటలోను, క్లబ్ చేపట్టే అన్ని కార్యక్రమములను అమలు చేయుటలోను నా సేవలందించుటకు సర్వదా సిద్ధంగా ఉంటానని లయన్స్ ఇంటర్నేషనల్ లక్ష్యాలు.
పేరు పిలిచిన వాళ్ళందరూ కూడా
మీ క్లబ్ పేరు లయన్స్ కడియం హార్టికల్చర్ నందు
లయన్స్ క్లబ్ కడియం హార్టికల్చర్
కడియం హార్టికల్చర్ వారి విన్నపం.
అధ్యక్షులు మరియు మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమములలోనూ అమితోత్సాహంతో చురుకుగా పాల్గొంటూ క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయుదును అని ప్రమాణం చేస్తున్నాను. మరియు క్లబ్ సభ్యత్వం పొందుటలోను, క్లబ్ చేపట్టే అన్ని కార్యక్రమములలోనూ అమలు చేయుటలోనూ నా సేవలందించుటకు సర్వదా సిద్ధంగా ఉంటానని లయన్స్ ఇంటర్నేషనల్ లక్ష్యాలు. లయన్స్ ప్రవర్తన నియమావళిని.
కడియం హార్టికల్చర్ వారి విన్నపం.
మన ఇంటర్నేషనల్ గురించి చెప్పిన దుర్గేష్ గారికి, అలాగే ఎంతో ఉదారంగా ముందుకొచ్చి వారి సహకారం అందించిన బుచ్చయ్య చౌదరి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు నూతనంగా ఎన్నికైన మన ఆంజనేయులు గారిని వారి వారి.
ధరణిపుత్రులు పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, బుచ్చయ్య చౌదరి గారు.
ఇంటర్నేషనల్ గురించి చెప్పిన విఘ్నేష్ గారికి, అలాగే ఎంతో ఉదారంగా ముందుకు వచ్చి వారి సహకారం అందించిన బుచ్చయ్య చౌదరి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు నూతనంగా ఎన్నికైన మన
పోషిస్తున్నటువంటి నర్సరీ అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని చిరకాలంగా ముందుకు నడిపించి అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందించినటువంటి ఆంజనేయులు గారు, వారి కుటుంబానికి,
ఆంజనేయులు గారిని వారిని వారి
ధరణి పుత్రులు పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం అండి.
అదేవిధంగా ఇతర సభ్యులుగాను ఉపాధ్యక్షులుగాను మన బొరు సుబ్బారాయుడు గారు, పుల్ల చిన్న సత్యనారాయణ గారు, కర్రి ఏసై గారు, నక్కా అమ్మిరాజు గారు, సింహాలేమో కానీ సామాజిక సేవారంగంలో మమ్మల్ని ఇప్పుడే కొత్తగా సింహాలుగా తయారు చేసినటువంటి మా ఇద్దరిని బుచ్చయ్య చౌదరి గారిని నన్ను కూడా ఇవాళ ఈ బ్యాచ్లు పెట్టి మమ్మల్ని కూడా లైన్స్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, బుచ్చయ్య చౌదరి గారి చేతుల మీదుగా.
ముఖ్యంగా ఇవాళ మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కూడా మొట్టమొదటిగా పోషిస్తున్న నర్సరీ అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని చిరకాలంగా ముందుకు నడిపించి అద్భుతమైన సేవా కార్యక్రమాలు ఆంజనేయులు గారు, వారి కుటుంబానికి, అదేవిధంగా ఇతర సభ్యులుగాను ఉపాధ్యక్షులుగాను మన బొరు సుబ్బారాయుడు గారు, చిన్న సత్యనారాయణ గారు, కర్రి ఎస్ఐ గారు, నక్కా అమ్మిరాజు గారు, సింహాలేమో కానీ ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించబడ్డాయి.
నేత్రదానం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టినటువంటి సంస్థ ఏదైనా ఉంటే అది లయన్స్ క్లబ్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ కూడా బాగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. లయన్స్, లోటరీలు, రోటరీలతో పాటు తర్వాత జేసీస్ అనేది నాయకత్వ లక్షణాలని పెంపొందించేటువంటి సంస్థ. ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల వల్ల సామాజిక సేవా రంగంలో మనం ఇప్పుడే కొత్తగా సింహాలుగా తయారు చేసినటువంటి చాలా సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతమందికి ఉపయోగపడేటువంటి సందర్భం దాన్ని పురస్కరించుకుని నిన్న మన బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ డయాలసిస్ సెంటర్ రావాలనేటువంటి
ముఖ్యంగా లయన్స్ అనేక ప్రాంతాల్లో మా ఇద్దరిని బుచ్చయ్య చౌదరి గారిని నన్ను కూడా ఇవాళ ఈ బ్యాచ్లు పెట్టి మమ్మల్ని కూడా లయన్స్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కూడా మొట్టమొదటిగా నేత్రదానం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సంస్థ ఏదైనా ఉంటే అది లయన్స్ క్లబ్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను.
ఆయన కొంచెం వీర వెంకటరావు గారు. పేరు పిలిచిన వాళ్ళందరూ కూడా మీ క్లబ్ పేరు లయన్స్ క్లబ్ కడియం హార్టికల్చర్ నందు అధ్యక్షులు మరియు మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమములలోనూ అమితోత్సాహంతో చురుకుగా పాల్గొంటూ క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయుదును అని ప్రమాణం చేస్తున్నాను.
అదేవిధంగా రోటరీ క్లబ్ కూడా బాగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. లయన్స్, లోటరీలు, రోటరీలతో పాటు తర్వాత జేసీస్ అనేది నాయకత్వ లక్షణాలని పెంపొందించేటువంటి సంస్థ. ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల వల్ల ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించబడ్డాయి. ముఖ్యంగా లయన్స్ అనేక ప్రాంతాల్లో చాలా సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతమందికి ఉపయోగపడేటువంటి సందర్భం దాన్ని పురస్కరించుకుని నిన్న మన బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ డయాలసిస్ సెంటర్ రావాలి.
మరియు క్లబ్ సభ్యత్వము పొందుటలోను, క్లబ్ చేపట్టే అన్ని కార్యక్రమములలోనూ అమలు చేయుటలోను నా సేవలు అందించుటకు సర్వదా.